Supreme court chief justice B R గవాయిపై దాడి చేసిన వ్యక్తిపై తక్షణమే కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షులు సోమవారపు ఆరోగ్యం డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షులు సోమవారపు ఆరోగ్యం ఆధ్వర్యంలో తహసీల్దార్ వెంకటేశ్వర్లకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షులు సోమవారపు ఆరోగ్యం మాట్లాడుతూ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్పై దాడి జరగటం దేశ ప్రజాస్వామ్య వ్యవస్థపై తీవ్రమైన దెబ్బ అని అన్నారు. దాడి చేసిన వ్యక్తిపై వెంటనే కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని, ఇలాంటి సంఘటనలు భవిష్యత్తులో మరలా జరగకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. దళితులపై దాడి చేయటం అత్యంత హేయమైన చర్య అని, సామాజిక న్యాయం పరిరక్షణలో ప్రభుత్వం దృఢంగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు చిట్టెం భాస్కర్, చిట్టెం రాజేష్, వెంకటేశ్వర్లు, కేవీపీఎస్ రాజశేఖర్, రాచర్ల ఫారం ఎంఆర్పీఎస్ జిల్లా కార్యదర్శి ఆరోగ్యం తదితరులు పాల్గొన్నారు.